ఏప్రిల్ పద ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ముప్పై ఏడు నాలుగు వందల ఎనిమిదవ భాషణం. వక్షానికి కుడిగా హృత్ స్థానమన్న సందర్భంగా శ్రీ భగవాన్ వివరించారు. ప్రాణి శాస్త్రాలు ఫిజియాలజీ బోధించేదానికి విరుద్ధమని కొందరు విద్వాంసులు కాదంటున్నా నేను హృత్కేంద్రం వక్షస్సునకు కుడివైపున అని చెబుతూ వస్తున్నాను. నేనట్లనడానికి ఆధారం నా అనుభవం. నాకది మా ఇంటిలోనున్న రోజుల్లోనూ సమాధి బ్రాకెట్లో ట్రాన్స్ దశల్లోనూ తెలుసు. తరువాత ఆత్మ సాక్షాత్కారము బ్రాకెట్లో సెల్ఫ్ రియలైజేషన్ గ్రంథంలో తెలిపిన ఘటనలోనూ నేనది సుస్పష్టంగా తెలిసి అనుభవించాను. ఉన్నట్లుండి ఏదో కాంతి పుంజము ఒకవైపు నుంచి చొచ్చుకొని వచ్చింది. దాని మార్గంలో దృశ్యమానమైన జగత్తు తుడుచుకొని పోయింది. ఆ కాంతి నలువైపులా ప్రసరించింది. అసలు జగదృశ్యమే మాయమైంది. నా వక్షంలో ఎడమవైపున నున్న మాంసపిండం బ్రాకెట్లో హృత్ పనిచేయటం ఆగింది. దేహం శవంలాగా అయిందని, రక్త ప్రసారం ఆగిపోయి దేహం నీలవర్ణమై అచేతనమైందని నాకు అర్థమవుతూనే ఉంది. వాసుదేవ శాస్త్రి నా దేహాన్ని తన కౌగిలిలో గుచ్చి పట్టి నేను చనిపోయానని ఏడవసాగాడు. కానీ నాకు మాట రాలేదు. అంతసేపు వక్షంలో కుడివైపున హృత్కేంద్రం ఎప్పటిలాగే పనిచేస్తున్నది నేను గమనించే ఉన్నాను. ఇట్లు పదహైదు ఇరవై నిమిషాలైనవి. ఆకాశము ప్రేలినట్లు తటాలున ఏదో కుడి నుండి ఎడమకు దూసుకుని పోయింది. రక్త ప్రసారం మొదలైనది. పూర్వస్థితి తిరిగి వచ్చింది. అప్పుడు వాసుదేవ శాస్త్రిని నాతో రమ్మన్నాను. ఇరువురము నివాసము చేరుకున్నాము. నూట ఒక్క నాడుల హృదయంలో చేరుకుంటాయని, వాని నుండి డెబ్బై రెండు వేల నాడులు బయలుదేరి దేహమంతా వ్యాపించి ఉండునని ఉపనిషత్తుల్లో ఉంది. ఆ విధంగా హృదయం శరీర మధ్యం అవుతుంది. మన దేహంలో ఉన్నామనుకోవటం, మనం దేహంలో ఉన్నామనుకోవటం అలవాటు గనుక హృదయం శరీర మధ్యమన్నాము. నిజానికి దేహము ఇతర సర్వము ఆ హృదయంలోనివే.
హరి ఓం. నాలుగు వందల ఎన్ ఎనిమిదవ భాషణం వక్షానికి కుడిగా హృత్స్థానమన్న సందర్భంగా శ్రీ భగవాన్ వివరణ. ఇది ఇంతకుముందు కూడా పలుమార్లు మనం ఈ విషయమై చర్చించి ఉన్నాం. మరొక్కసారి భగవాన్ తన అనుభవ నిరూపణను సాధకులైనటువంటి వారికి తెలియచేస్తున్నారు. ఇది చాలా మర్మాతి మర్మమైనటువంటి విషయం, సాధకులకు చాలా ఉపయోగకరమైనటువంటి విషయం కూడా. ఏమిటది? ఫిజియాలజీ. ఫిజియాలజీ అనగా ప్రాణులను గురించి తెలియచేసే శాస్త్రం, జంతువులు, ప్రాణులు. ఈ ఫిజియాలజీ ఏమని బోధిస్తున్నది? జంతు శాస్త్రం ఏమని బోధిస్తున్నది? ఏమనంటే, గుండె మానవుడికి ఎడమ వక్షస్థలములో గుండె ఉన్నది. దాన్ని మనం తెలుగులో గుండెకాయ అని కూడా అంటారు. అది ఎందుకు కాయ అన్నారో మనకు తెలియదు, పండు పండలేదేమో. ఈ గుండె కాయ అయితే ఆ హృదయం పండే అని నాకు అనిపిస్తూ ఉంది. అవునయ్యా, మీరు గుండెకాయ అంటే కాయలు, మీరు ఇంకా పండులు పండలేదు కాబట్టి దానినే క్షేత్రం అనుకుంటున్నారు. పండు పండినటువంటి మహాపురుషులు గుండె కాయ అసలు హృదయం కాదయ్యా, దానికి వెలిగ అంటే కుడివైపుగా ఉన్నటువంటిదే అసలైన పండు పండిన హృదయం అంటున్నారని నా వ్యక్తిగతమైన భావన. సరే, వీరేమంటున్నారంటే, ఈ ఫిజియాలజీ ఏం చెప్తున్నదంటే, మానవ దేహంలో గుండె ఎడమ వైపున ఉన్నది. అది స్కానింగుల్లోనూ తదితర పరీక్షలు మనం నిర్వహిస్తే తెలిసిపోతున్నది, ఉన్నది కూడా సత్యమే. అయితే అదే హృదయమని దాన్నే ఆత్మని అనుట విరుద్ధ భావన. ఫిజియాలజీకి స్పిరిచువాలిటీకి ఎక్కడ తేడా అంటే, ఆ ఎడమ వైపునున్నది గుండెకాయే, అది రక్తాన్ని పంపింగ్ చేస్తున్నటువంటి ఒక యంత్రమే, దానిలో ఎటువంటి సందేహం లేదు.
అది వివిధ రకాలైనటువంటి ఎక్స్రేస్లోను మరియు స్కానింగ్లోను మనం చూడవచ్చు. అయితే స్పిరిచువల్ కేంద్రం, హృత్ కేంద్రం, హృదయ కేంద్రం అది కాదు సుమా. అదేమిటయ్యా మరి అది ఎప్పుడూ స్కానింగ్కి అంతు చిక్కలేదే, దానిని ఎవరూ దాన్ని పట్టలేదే అనగా, చూడు నాన్న, నీవి మనస్సు నీదే అని నువ్వు పలుమార్లు ఉచ్చరిస్తున్నప్పటికీ కూడా నీ మనసును నీవు ఒక్కసారైనా సదృశ్యమానంగా చూడలేదు. నీ మనసును నువ్వు చూడలేదు. అంతెందుకు, నీ శరీరం వెనక భాగాన్ని నువ్వు చూసావా? లేదే. కాబట్టి భౌతికమైన నీ వెనక భాగాన్నే నువ్వు చూడలేనప్పుడు, అతి సూక్ష్మాతి సూక్ష్మమైన మనస్సు నా మనసు అంటున్నా నీ మనసును చూడలేనప్పుడు, మనస్సుకు కొన్ని లక్షల రెట్లు అధీనమై అతీతమై ఉన్నటువంటి ఆ యొక్క పరమాత్మ స్వరూపమైన స్పిరిచువల్ కేంద్రమైన హృదయాన్ని నువ్వు ఎలా చూడగలవు? అది స్కానింగ్లకు లొంగేది కాదు, అది పరీక్షలకు దొరికేది కాదు. అది నిజమైన పరీక్ష ఏమిటి? ఆత్మ సాక్షాత్కారాన్ని పొందాలనే పరీక్షకు నిలబడుతుంది. అది ఈ స్కానింగ్ పరీక్షలకు దొరికేది కాదు అది. అవునా కదా? అలా నాయన, నేను హృత్కేంద్రం వక్షస్సునకు కుడివైపున అని చెబుతూ ఉన్నాను. చూడండి, ఒకవైపు ఈ ఫిజియాలజిస్ట్కి రమణ మహర్షికి తేడా వచ్చేసింది. రమణులే అంటున్నారు అన్నమాట. వాళ్ళేమో ఎడమ వైపున హృదయం అనేది పలుసార్లు వాళ్ళు చెబుతుంటే, నేనేమో కుడి వైపునే ఉన్నదని నేను వారికంటే రెట్టింపు సార్లు చెప్పున్నాను. <laughs> మరి ఏమిటి ఎందుకన్నానంటే, నేను అట్లా అనడానికి ఆధారం నాకేమీ లేకుండా కాదు. నాకు ఆధారం లేదు నేను మాట్లాడిన విషయం కాదు. నాకు ఆధారం ఏమిటి? నా అనుభవం. నా అనుభవం నా అనుభవం ఏదని అంటారా? మీకు అందరికీ చెప్పాను, చాలాసార్లు చెప్పాడు రమణులు. ఏమని? నాకు అరుణాచలానికి నేను రాక మునుపు నేను శరీరం శవమై నేను సాక్షీభూతముగా దాన్ని చూచుట మదురైలో మా ఇంటిలో నాకు కలిగిన అనుభవం మొదటిది. తరువాత ఆత్మ సాక్షాత్కారం, సెల్ఫ్ రియలైజేషన్లో తెలిపినటువంటి ఘటన. అరుణాచలము ఏతించి అరుణాచలములో వివిధ రక రకాలైనటువంటి సాధనలు చేసి పచ్చయమ్మ గుడి దగ్గరకు స్నాన నిమిత్తమై వెళుతూ ఉండగా ఆ యొక్క పవలకుండ్ర దగ్గర జరిగినటువంటి ఒక సంఘటన నేను ప్రత్యక్షంగా చూశాను. ఏమిటది? నేను సుస్పష్టంగా తెలిసి అనుభవించినటువంటిది అది. అదేమిటంటే, ఉన్నట్లుండి ఏదో కాంతి పుంజం ఒకవైపు నుంచి చొచ్చుకుని వచ్చి దాని మార్గములో దృశ్యమానమైన జగత్తు తుడుచుకుని పోయింది. అది ఆయన కళ్ళార చూశాడు. ఏదో కలలో చూసింది కాదు, ఏదో జాగృత అవస్థలోనే చూశాడు. పైగా కూర్చుని కాదు, నడుస్తూ ఉండగా చూసినటువంటి విషయం. పోతున్నాడు ఆయన. అప్పుడు ఒకరే కాదు, చాలా మంది ఉన్నారు అక్కడ. వాసుదేవ శాస్త్రి సహాయకుడుగా ఉన్నారు రమణ భగవానులకు. అప్పుడు ఉన్నట్టుండి ఎక్కడి నుంచో వచ్చినటువంటి దేదీప్యమైనటువంటి ప్రజ్వలమైనటువంటి ఈ అగ్ని కాంతి పుంజం నాలో ప్రవేశించి, ఇదిగో నాకెదురుగా కనబడుతున్నటువంటి బాహ్య జగత్తనంతటిని కూడా తుడిచిపెట్టుకుని పోయింది. నేను చూస్తూనే ఉన్నా, నాకు ఏమీ కనబడలేదు. జగత్తు ఒక్క క్షణములో అదృశ్యమై వెళ్ళిపోయింది. అలాంటి సమయంలో ఆ కాంతి నలువైపులా ప్రసరించిందండి. చాలా అద్భుతమైన విషయం ఇది. మహాత్ముల సాధనలందరి కూడా శ్రీరామకృష్ణులకు కానీ స్వామి వివేకానందకు, శారదమాతకు కూడా ఇలాంటి అనుభూతులు కలిగినట్లుగా మనకు వారి చరిత్రను పఠిస్తే మనకు అర్థమవుతుంది. ఆ విధంగా కాంతి నలువైపులా ప్రసరించి ఈ యొక్క దృశ్యమానమైనటువంటి జగత్ స్థానంలో దివ్యమైనటువంటి ఆ కాంతే నిలబడింది. అసలు జగదృశ్యమే మాయమైపోయింది, జగత్తే లేదు. చూసారా? అలా అయితే నా వక్షములో ఎడమ వైపునున్న మాంసపిండం ఏమిటండి? మాంసపిండం అంటే గుండెకాయ. దాన్ని చెప్తున్నాడు ఆయన. నా వక్షస్థలములోనే ఎడమ వైపునున్నటువంటి నా మాంసపిండం పని చేయుట ఆగింది. ఇది శాస్త్రానికి విరుద్ధం. అందుకని ఆయన మొట్టమొదటి చెప్పాడు, ఫిజియాలజీలో వాళ్ళు చెబుతున్నటువంటి ప్రాణశాస్త్రానికి నేను వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను. ఎందుకనగా గుండె కొట్టుకుంటుంటేనే మానవ జీవిత మనుగడ, అవునా కాదండి? మనందరికీ తెలిసిందే కదా. మరి రమణుల విషయంలో ఏం జరిగిందండి? ఆ గుండె ఆగిపోవడం నేను కళ్ళారా సాక్షిభూతంగా చూస్తున్నాను. నా రక్త ప్రసరణ ఆగిపోయింది.
రైట్. చూసారా ఎంత అద్భుతమైన విషయము. నా మాంసపిండం అంటే హృత్పిండం అంటే ఎడమ వైపున వక్షస్థలంలో ఉన్న గుండెకాయ కొట్టుకోవడం ఆగిపోయింది. అయితే గుండె ఎప్పుడైతే ఆగిపోతుందో శరీరం ఏమవుతుందండి? దేహం శవం, నీలవర్ణంగా మారిపోతుంది. అందుకనే శవాల్ని చూడండి, ప్రాణం పోతానే చల్లబడడం, ఆ దేహం నల్లబడడం, నల్లబడడం చల్లబడడం జరుగుతుంది. అంటే మనం చూసి ఆ వెళ్ళిపోయినాడు రా, తీసేయండి అంటారు. మనందరి పరిస్థితి కూడా అదే. మనం కూడా ఒకరోజు ఈ వేడి నుంచి చల్లబడతాం, ఈ కాంతి నుంచి నల్లబడతాం. ఎప్పుడైనా జరగాల్సింది తథ్యం. దానికి మనందరము సిద్ధంగా ఉండడమే అసలైన సాధన. కాబట్టి ఆ రక్త ప్రసరణ ఆగిపోయి నీలవర్ణం అయిపోయింది. అటువంటి పరిస్థితిలో అచేతనమైనటువంటి నా యొక్క నీలదేహం, నా శవమైనటువంటి నా దేహాన్ని పట్టుకొని వాసుదేవ శాస్త్రి నన్ను అమాంతంగా కౌగిలించుకుని ఏడుస్తున్నాడు. భగవాన్ భగవాన్ అని నన్ను కౌగిలిలో గుచ్చిపట్టి ఏడ్చి, స్వామి మీరు చనిపోయారా, మమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోయారా అని చాలా ఏడుస్తున్నాడు వాసుదేవ శాస్త్రి. కానీ ఇవన్నీ నాకు తెలుస్తున్నాయి. నా గుండె ఆగిపోవడం నాకు తెలుసు, నా రక్తం ప్రసరణ ఆగిపోవడం నాకు తెలుసు, ఈ జగత్తు కనబడుతున్నటువంటి జగత్తు అంతా అదృశ్యమై తేజోమయమైనటువంటి కాంతి ఆవరించడం తెలుసు, ఈ వాసుదేవ శాస్త్రి నన్ను కౌగిలిలో పట్టుకోవడం తెలుసు, అతను ఏడవడం తెలుసు. ఇవన్నీ తెలుస్తూ ఉన్నప్పటికీ నేను శవమయ్యే ఉన్నాను, నేను గ్రహిస్తూనే ఉన్నా, నాకు మాట రాలేదు. అలాంటి సమయంలో అంతసేపు వక్షములో కుడివైపున హృత్కేంద్రం ఎప్పటిలాగే పనిచేస్తుంది, ఎడమ వైపు ఉన్నటువంటి గుండె ఆగిపోయింది. ఇప్పుడు పనిచేస్తూ ఉండేదేది? కుడివైపున ఉన్నటువంటి నా అసలైన నేను అనే హృదయం, అది పనిచేస్తుంది. ఇది ఎలా ఉందండి? ఏదో రెండు ఇంజన్లు ఉంటే ఒక ఇంజిన్ ఆగిపోతే విమానానికి ఇంకొక ఇంజిన్ సెకండ్ పైలట్ దాన్ని స్టార్ట్ చేస్తాడు అన్నట్లుగా ఉందా? ఇది సామాన్య మానవులకు అర్థమయ్యే విషయం కాదు. మన పూర్వజన్మ సుకృతానుసారమై మనం ఆ రమణ భగవానులు కలిగిన అనుభవాన్ని, అనుభూతిని మనం ఈరోజు ఆశ్రమంలో చర్చించుకుంటున్నాం. ఇది మన పూర్వజన్మ సుకృతమే. అయితే గమనించే ఉన్నాం నేను. ఇట్లు పదహైదు నుంచి ఇరవై నిమిషాలు సాగింది. పదహైదు ఇరవై నిమిషాలు అయింది. ఆకాశము ప్రేలినట్లు మళ్ళేం జరిగింది? ఆకాశము బద్దలైనంత శబ్దం, తటాలున ఏదో నా కుడివైపు పనిచేస్తూ ఉన్నది చూడండి హృదయ కేంద్రం, అక్కడ నుంచి ఎడమ వైపు ఏదో మెరుపులాగా ప్రయాణం చేసింది. చూసారా? ఎడమ వైపుకు ప్రయాణం దూసుకొని పోయింది. ఎప్పుడైతే ఈ బ్రహ్మాండమైనటువంటి ఆ శబ్దం నా కుడివైపు అసలు నేను అన్నటువంటి హృదయము నుంచి ప్రయాణం చేసి రక్త మాంసములతో కూడినటువంటి హృదయం అనుకునే మీరనుకునే గుండెకాయ వైపు ఎప్పుడైతే ప్రయాణం చేసిందో అప్పుడేమైంది నాన్న? రక్త ప్రసారం మొదలైంది. రక్త ప్రసరణ స్టార్ట్ అయింది. అప్పుడు పూర్వస్థితి తిరిగి వచ్చింది, నాకు మెలకు వచ్చింది. ఆ దివ్యమైనటువంటి తేజోబింబము కనుమరుగైంది. మళ్ళీ మామూలు జగత్తు నా మొదట నా ఎదురుగా సాక్షాత్కరించింది. అప్పుడు వాసుదేవ శాస్త్రిని నాతో, ఏమి లేదయ్యా శాస్త్రి, ఏడవద్దు నాయనా, నేను బాగానే ఉన్నాను, నేను మరణించలేదు, నాకు మరణం లేదోయ్ అని ధైర్యవచనాలు పలికి ఇరువురం కూడా మా యొక్క నివాసానికి చేరుకున్నాం. ఇది నా యొక్క అనుభవం. ఇది ఎన్ని శాస్త్రాలు ఎంతమంది సైంటిస్టులు చెప్పినా నా అనుభవం నా అనుభవమే. అందుకని ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలో ఎవరో చెప్పిన పురాణాలు, ఎవరో చెప్పిన స్తోత్రాలు, ఎవరో చెప్పినటువంటివి మనం చెప్పుకోవడం కాదు. Spirituality is depend upon your own experience. అంటే నీ అనుభవమే, నువ్వేం తెలుసుకున్నావు, నీ అనుభవానికి అర్థమైనటువంటి భగవత్ తత్వం ఏమిటి అది చెప్పు అంటారు పెద్దలు. భాగవతం చెప్తాను స్వామి, రామాయణం చెప్తాను స్వామి, నాకు కంటతః అన్ని శ్లోకాలు, అవన్నీ వద్దయ్యా. మంచిదే, అది నేను తప్పనరు. అవి ఒక సోపానాలు. నీ ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక స్థాయిని చేరుకోవడానికి అవి సోపానాలు. వాటిని వల్లివేయడం వలన వాటికి లాభం ఆ పద్యాలు రాసిన పోతనకో ఆ రామాయణం రాసిన వాల్మీకికే ఎక్కువ నీకంటే. వాళ్ళకు పోతుంది ఆ పుణ్యం. మరి నీవేం తెలుసుకున్నావు? రామాయణం నుంచి నువ్వేం నేర్చుకున్నావు? భాగవతం నుంచి నీవేం తెలుసుకున్నావు అంటుంది ఆధ్యాత్మిక శాస్త్రం. అలా రమణులు ఆయన అనుభవం అంతా ఒకవైపు, ఈ ప్రపంచంలో సైంటిస్టులందరూ చెప్పింది ఒకవైపు. ఆ సైంటిస్టులు చెప్పిందంతా విఫలమైంది, శ్రీ రమణులు చెప్పింది సత్యమై నాటికి ప్రపంచానికి ఆదర్శమైంది. అది సత్యానికి ఉన్నటువంటి విలువ. అలా నా నిజ జీవితంలో నేను అనుభవించినటువంటి ఆత్మ సాక్షాత్కారం అదే. దీనిని బట్టి హృదయము అన్నటువంటిది కుడివైపునే ఉన్నది. ఆ హృదయ కేంద్రము నుంచి, దీనిలో అంతరార్థం ఏంటంటే హృదయ కేంద్రము నుంచే ఆ గుండె కూడా పనిచేస్తుందయ్యా. ఆ గుండెకు కూడా ఆ శక్తి ఎక్కడ నుంచిదంటే ఆ హృదయం నుంచే వస్తున్నది. లేకపోతే హృదయం కూడా రక్త ప్రసరణ చేయలేదు.
ఆలోచించండి, మరి గుండె మొట్టమొదటి స్ట్రోక్ ఎప్పుడు స్టార్ట్ అయింది తెలియదు. నేను చాలాసార్లు ఆలోచన చేసేది, ఏకాంతంగా కూర్చొని నేను, ఒరే నా గుండె నిర్విరామంగా కొట్టుకుంటూ ఉంది కదా, మా అమ్మ గర్భంలో నేనున్నప్పుడు ఈ గుండె ఏ క్షణములో కొట్టడం ప్రారంభమైందో, మొదటి స్ట్రోక్ ఏదో, ఆ స్ట్రోక్ కొట్టుకుంటూనే ఉన్నాయి, అదే కదా నిరంతరాయంగా ఆగకుండా కొడుతూనే ఉన్నది. ఇక ఆగిందో ఆడితే ఎంత విచిత్రం అండి పరమాత్మ. ఏమిటిది, ఎప్పుడు ప్రారంభించాడు, అది ఏ సమయంలో కొట్టుకోవడం స్టార్ట్ చేసింది, ఎవరు స్టార్ట్ చేసి వదిలారు ఏమో. ఇది కదండి భగవత్ సాక్షాత్కారం అంటే. ఇంకెక్కడ చూస్తారు భగవంతుణ్ణి? ఆలోచించండి. ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తే ఇది ఎంత విచిత్రమయ్యా, ఇది ఎప్పుడు కొట్టించాడు ఆయన, ఏ సమయంలో కొట్టుకొనబడింది, నిరంతరాయంగా అది కొట్టుకుంటూనే ఉంటుంది, దాన్ని పరిరక్షించే వాళ్ళెవరు? ఒక చిన్న ధాన్యపు గింజలు ఎండబోస్తేనే కావలి వాళ్ళని పెడుతున్నాం మనం, మరి దానికి కాపలాదారుడు ఎవరు? నువ్వు నిద్రపోతున్నా, నడుస్తున్నా, పరిగెడుతున్నా, ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా అది కొట్టుకుంటూనే ఉన్నదే. ఎవరు దాన్ని కొట్టు ఆ విధంగా చేసింది ఎవరండి? పరమాత్మ కాకపోతే. ఇది మానవుడు చేసే పనేనా? ఇక ఎందుకంటే ఆత్మ సాక్షాత్కారం, పరమాత్మ దర్శనం ఏమవుతుంది మనకు? అది దానిలో నిలవడమే పరమాత్మ. అలా భగవాన్ చెప్తున్నాడు. దాన్ని చివరిగా ఆయన చెప్తూ నూట ఒక్క నాడులు హృదయంలో చేరుకుంటాయని, వాని నుండి డెబ్బై రెండు వేల నాడులు బయలుదేరి దేహమంతా వ్యాపించి ఉండునని ఉపనిషత్తులు చెబుతున్నాయి. ఉపనిషత్తు ఋషులు చెప్పింది అదే నాయనా. ప్రధానమైనటువంటి నూట ఒక్క నాడి పెద్ద నాడులవి, డెబ్బై రెండు వేల నాడులకు ఆధారం. ఆ నూట ఒక్క పెద్ద నాడుల నుంచి ప్రయాణమై డెబ్బై రెండు వేల నాడులుగా అవి మళ్ళీ విభాగాలు చెంది ఆ డెబ్బై రెండు వేల నాడులు దేహమంతా వ్యాపించి డెబ్బై రెండు వేల నాడులండి. ఎంత ఆశ్చర్యం ఇది. ఒక్కొక్క నాడి మన ఎంట్రుకంత ఉంటుందండి. ఒక్కొక్క నాడి ఎంత ఉంటుందో తెలుసా? ఎంట్రుకంత. ఆ ఎంట్రుకంత నాడులో రక్త ప్రసరణ జరుగుతుంది. ఇది ఏమి చిత్రము, ఎంట్రుకే. లేకపోతే డెబ్బై రెండు వేలు డెబ్బై రెండు వేల నాడులు ఈ డెబ్బై కేజీల శరీరంలో మరి ఎలా ఉండాలి? ఒకదానికొకటి మీద ఎలా ఉండాలి? ఎంత ఆశ్చర్యం ఇది. డెబ్బై రెండు వేలు నాడులు మన దేహమంతా ఆవరించి ఉన్నాయి అని ఉపనిషత్తులు చెబుతున్నాయి. అది ఇదే. ఆ విధంగా హృదయం శరీర మధ్యములో ఉన్నది. అలా చెప్పడానికి, గుర్తు చెప్పడానికి ఇదిగో ఎడమ వైపున అంటే ఇదిగో ఈ స్థానం ఇక్కడే ఉన్నట్లుగా చెబుతున్నారు. గుండె కూడా చూడండి, ఎడమ వైపున ఉన్నది అంటామే కానీ అలా పూర్తిగా ఎడమ వైపు ఉండదు. అది మీరు హ్యూమన్ బాడీని మన యూట్యూబ్లో చిత్రాలు చూడండి, పూర్తిగా ఎలా ఉండదు గుండెకాయ, ఇక్కడే ఉంటుంది, జస్ట్ కొద్దిగా ఎడమ వైపు ఉన్నట్టుగా ఉంటుంది అది. ఒక రకంగా చూస్తే మధ్యలోనే ఉన్నట్టు ఉంటుంది అది. కాబట్టి శరీర మధ్యంలోనే ఉంటుంది. మన దేహములో ఉన్నామనుకోవడం అలవాటు కనుక హృదయం శరీర మధ్యం అన్నాం. వాస్తవానికి శరీర మధ్యములో హృదయం ఉన్నది, హృదయం ఉన్నదని అలవాటు అయిపోయింది. వాస్తవానికి అలా లేదు నాయన, హృదయములోనే శరీరం ఉన్నది. ఇది నిజం. హృదయం అనేది ఆత్మ, హృదయం అనేది నిజమైన అహం, హృదయం అనేది పరమాత్మ. ఈ హృదయం అన్నటువంటి శక్తి, అదే ఇప్పుడు ఆయన చెప్పారు చూడండి, ఏదో దివ్యమైనటువంటి ఒక కాంతి పుంజం అలా బయలుదేరింది అన్నారు చూడండి, అది హృదయం. అటువంటి శక్తి కలిగి ఉంటుంది. ఈ దేహమంతా దానిలో ఇమిడి ఉండిపోతుంది. అది లేకపోతే శరీరం పనిచేయదు. ఏమండి, అర్థమైందా? మీకు సులభంగా అర్థం అవ్వాలంటే మన లోపల గాలి ఉందా లేదా, మనం గాలిలో ఉన్నామా లేదా, అలా మన అవినాభావ సంబంధం. హృదయం లోపల మనం ఉన్నాం, మన లోపల హృదయం ఉన్నది. హృదయం లోపలంటే పరమాత్మ లోపల, మన లోపలంటే ఈ చిన్న శక్తి కలిగిన జీవాత్మ. కాబట్టి హృదయం లోపలనే మనం ఉన్నాం, కానీ మన లోపల హృదయం ఉందని అనుకుంటున్నారయ్యా. వాస్తవానికి చూస్తే హృదయమే అన్నిటికీ మూల కారణం, హృదయంలోనే దేహం ఉన్నదయా, తెలుసుకోండి అని శ్రీ రమణులు మనందరికీ కూడా వక్షానికి కుడిగా హృదయం ఉన్నది అన్నటువంటి వివరణ ఈ ప్రపంచానికి చక్కగా అందించారు.